ఏడిస్తే ఉపకారం ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి అమ్మ. భగవంతుడు ఒక్కడే దిక్కు. అర్థమైందా? మీరు శివాలయం నుంచి శివాలయానికి వచ్చారు. ఇక్కడైతే అమ్మ మీరు బాధపడితే ఉపకారం లేదు, బాధపడద్దు తల్లి. మీరు చక్కగా హాస్పిటల్కి వెళ్ళండి, మీ పరిస్థితి చెప్పండి, అక్కడ జాయిన్ అవ్వండి, నెంబర్ వన్. రెండోది, మీరు ఎక్కడ సేఫ్ అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళండి. మూడోది, భగవంతుడినే నమ్మి, మనకి పురాణాల్లో మార్కండేయుడు అని ఉన్నాడు. ఈ మార్కండేయుడిని ఎవడో దరిద్రుడు సీడ తాగుతున్నాడా పనికిమాలినోడు, చూసారా? ఆడు కనపడ్డాడు, స్మెల్ మన కర్మ ఏ వెనకాల ఉన్నాడు. సో ఈ మార్కండేయుడికి వాళ్ళ అమ్మ నాన్నకి తపస్సు చేస్తే ఏమంటారు, బాబు నీకు నూరేండ్లు జీవించే బ్యాడ్ క్వాలిటీస్ ఉండే కొడుకు కావాలా, పదహారేండ్లు మాత్రమే ఉండే మంచి కొడుకు కావాలంటే పదహారేండ్లు ఉన్నా పర్వాలేదు మంచి కొడుకే కావాలంటారు.
అటు చూడు. మంచి
ఈ మార్కండేయుడు పుడతాడు, యముడు వచ్చేస్తాడు పదహారేళ్ళు అయ్యాక. వచ్చేస్తే అలాగే శివుణ్ణి పట్టుకుంటాడు. పట్టుకుంటే శివుడే వస్తాడు. అందరినీ జీవుల్ని తీసుకెళ్ళేవాడు ఎవరు?
మూడు.
యముడు. ఆ యముడినే పొడిచేస్తాడు. <laughs> సో కాబట్టి శివుడు పరమశివుడు, పరమ ఉదారత కలిగిన వాడు. మనం నమ్మాలి, మనం నమ్మాలి. భగవంతుడికి చాలా పేర్లు ఉన్నాయి. రామ అని పిలవచ్చు, కృష్ణ అని పిలవచ్చు, శివ అని పిలవచ్చు. కానీ మూర్ఖులైనటువంటి ఎడారి మతస్థులు వాడికి ఒకే ఒకే పేరుంది, ఆ ఒక పేరుతోనే పిలుస్తాము అంటారు. కాబట్టి ఆ మూర్ఖత్వం నుంచి బయటపడితే, ఇదిగో లోకం కోసం విషం తాగిన వాడు <laughs> మన విషయం ఆయనకి పెద్దదా? అమ్మ దుఃఖపడద్దు నాన్న. అందరూ చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా తల్లి.
గోవింద.